అందరికి నమస్తే, అందరు ఎట్లూరు బావురా? సో ఈరోజు అయితే మనం ఇక్కడ చూసేస్తే మొత్తం ఇక్కడ నుంచి అక్కడ వరకు లాస్ట్ వరకు మొత్తం కొత్తిమీర, అక్కడ లాస్ట్లో కొద్దిగా మెంతం వేసినాం అనమాట. సో ఇదంతా మొత్తం కల్టివేషన్ చేస్తుంది మావాడు, అంటే మా ఇంటి పక్కనే ఉంటాడు <laughs> సీను. సో సీనుని అడిగి తెలుసుకుందాం ఏ విధంగా పండిస్తాం, ఏ విధమైన ప్రాబ్లమ్స్ వస్తాయి, ఏ టైంలో పండిస్తే మంచిగా ఉంటుంది, ఏ టైంలో ధరలు ఎక్కువ ఉంటాయి. ఆ ధరలు పోను కొన్నిసార్లు బాగా లాభాలు వస్తాయి అంటారు, కొన్నిసార్లు అసలు పీకడానికి కూడా వీలు కాకుండా అంత దరిద్రంగా ఉంటాయి ధరలు. అప్పుడు మొత్తం మళ్ళీ కలే దున్నేసి మళ్ళీ వేరే పంట వేస్తారు. సో ఇలాంటి ప్రతి విషయాన్ని అయితే లాస్ట్ వరకు రైతుని అడిగి తెలుసుకుందాం. మొత్తం ఆయన అనుభవాల్లో నేను ప్రతి క్వశ్చన్ మీకు వచ్చిన థాట్సే ఆయన అడుగుతా. సో చూద్దాం ఏ విధంగా స్పందిస్తారో, ఏం మాట్లాడతారో. సో ఈ విధంగా వీడియో మొత్తం పూర్తిగా చూడండి, నచ్చితే ఒక లైక్ కొట్టండి, లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి. నమస్తే సీను.
నమస్తే అందరికీ.
ఎట్లున్నావు, బాగున్నావా?
బాగున్నా బాగున్నా.
అయితే ఇప్పుడు చెప్పు, ఎన్ని వేసిర్రు అంటే ఈ మొత్తం మళ్ళా ఎంత కేజీలు వేసిర్రు?
మొత్తమా ఒక 10 కేజీస్ చేసినాం మనం. ఒక 6 కేజీ ఏమో మెంతం ఉంది, ఇది కొత్తిమీర ఉంది. ఒక 4 కేజీస్ ఏమో మెంతం ఉంది.
అవునా? అయితే రెండు ఏ టైంలో ఒకటేసారి వేసిర్రా?
ఒకటేసారి వేసినాం.
అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క టైంలో మొలకెత్తాయి అంటారు, ఏది ముందు మొలకెత్తుంది మనకి?
అంటే మెంతం ఒక 3 డేస్లో వచ్చేస్తుంది, దాని తడి ఉంటే.
3 రోజుల్లో వచ్చేస్తుందా?
3 డేస్లో వచ్చేస్తుంది. కొత్తిమీర అయితే మనకు 9 డేస్లో వస్తుంది.
9 డేస్, 9 డేస్.
9 డేస్లో వస్తుంది.
ఆహా! అయితే ఇప్పుడు చూస్తే అద్భుతంగా మొలిసింది అనిపిస్తుంది నాకైతే, అంతే కదా?
చూపించు చూపించు.
సో చూడండి, చాలా అద్భుతంగా మొలిసింది. ఈ ఎండాకాలంలో అయితే అసలు వస్తుందా?
అంటే కష్టం జర. హైబ్రిడ్ అయితే పర్లేదు వస్తుంది. ఇది లోకల్ కదా, అది ఎండాకాలంలో అయితే రాదు. ఇప్పుడు కొంచెం చలికాలం కదా, ఇప్పుడు ఏం వేసినా వచ్చేస్తుంది ఆటోమేటిక్గా అది.
అయితే మెంతం దీనికంటే ఇంకా బెటర్ కనిపిస్తుందేమో.
ఒకసారి చూపి.
మెంతం మళ్ళీ పెరుగుదల కూడా చాలా ఫాస్ట్ ఉంటుందేమో కదా?
ఇంకా ఒక 10 డేస్లో వచ్చేస్తుంది మెంతం మీకు.
ఆహా! ఇప్పుడైతే నాలుగు నాలుగు ఆకులు వచ్చేసినాయి ఆల్రెడీ. మంచిగా ఉన్నాయి, మెత్తగా ఉంది, మంచిగా చాలా ఆరోగ్యకరంగా ఉంది, మధ్యలో బాగుంది. అయితే ఈ మొత్తం ఎన్ని కేజీలు?
ఒక 10 కేజీస్.
10 కేజీస్, 10 కేజీస్. అయితే ఒక 4 కేజీలు, ఒక 6 కేజీలా?
6 కేజీలు.
ఆహా! అయితే ఇప్పుడు మీరు ప్రతిసారి ఇదే టైంకి వేస్తారా?
ఇదే టైం అని కాదు, అంటే మనం రేటు కూడా చూసుకోవాలి. ప్రస్తుతానికైతే ఇప్పుడు రూపాయి ఒకటి కట్ట పోతుంది ప్రస్తుతానికి.
రూపాయి ఒకటి.
కట్ట అయితే అట్లా పోతుంది. చెప్పలేము, ఇక మనకు రావడానికి ఒక 1 వీక్ పడుతుంది కదా, 1 వీక్ పైన పడుతుంది. మెంతం అయితే 1 వీక్, అదొక అయితే ఒక 10-15 డేస్ అవుతుంది.
1 వీక్. అది 15 డేస్ పడుతుంది ఇంకా.
కొత్తిమీర అయితే
అంటే మెంతం మనకు తెలిసి ఒక నెల రోజులలో మనకు చేతికి వచ్చేస్తుంది, పంట పీక్కోవచ్చు.
అవును.
అయితే కొత్తిమీర
లేదు, నెల రాదు ఇది. మా అంటే 20-25 డేస్లో కొత్తిమీర వచ్చే మెంతం వచ్చేస్తుంది. కొత్తిమీర అయితే 1 మంత్ పడుతుంది.
1 మంత్ ఒక 5-6 రోజులు.
ఎందుకంటే దానికి మొలక రానికి 9 డేస్ పడుతుంది కదా.
దాని తర్వాత పెరుగుడు కూడా కొద్దిగా లేట్గానే పెరుగుతుంది.
పెరగడం కొంచెం లేట్గా పెరుగుతుంది. ఇవైతే ఇప్పుడు ఇవి నాలుగు ఒక ఇప్పుడు రెండు రెండు ఆకులు ఉన్నాయి అనుకో, 4 ఆకుల తర్వాత మనం మందు చల్లేసినాం అనుకో, ఒక 1 వీక్లో వచ్చేస్తుంది.
ఆహా! అయితే ఏ మందు చల్లుతాం మనం?
అంటే యూరియా చల్లొచ్చు.
ఆ!
యూరియా కాకపోతే మనం అది డిఏపి కానీ అది 28 గ్రోమోర్ ఉంటుంది కదా, అదైనా చల్లొచ్చు.
గ్రోమోర్. ఆ! ఆహా! అయితే యూరియా బాగుంటుందా, గ్రోమోర్ వేస్తే బాగుంటుందా?
మనకు తొందర రావాలంటే యూరియానే కావాలి.
యూరియా. ఎన్ని రోజులు వచ్చేస్తుంది ఇప్పుడు ఈ పొలంకి మనం వేసేసి?
దీనికైతే ఇంకా 10 డేస్లో మన చేతికి వస్తుంది.
10 డేస్లోనే వచ్చేస్తుందా?
10 డేస్లో మనం అది చేతికి వచ్చేస్తుంది.
తీసుకోవచ్చా?
తర్వాత వీక్ వస్తుంది.
అయితే ఇప్పుడు కొత్తిమీర ఇది అయిపోగానే నాకు తెలిసి 2 రోజుల్లో, ఈ 2 రోజుల్లో పీకేస్తే 2-3 రోజుల తర్వాత ఇది వచ్చేస్తుంది అనుకుంటా.
సేమ్ ఇప్పుడు ఈ వీక్ ఇవి అయిపోయే అది వచ్చేస్తుంది.
ఆహాహా! అయితే నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా వేస్తున్నావు?
అంటే ప్రాపర్గా నేనే చేస్తలేను, ఇక మా ఫాదర్స్ ఇక మన వాళ్ళందరూ చేస్తారు కదా, ఇక వాళ్ళతో పాటు నేను కూడా అప్పుడప్పుడు చేస్తుంటా అంతే. అంటే ప్రాపర్గా దీన్నే చేయను కాదు.
అన్ని పంటలు వేస్తాం కానీ ఇదే టైంలో ఇవి ఎక్కువ వేస్తారు మన సైడ్, ఎందుకంటే వర్షాకాలంలో వర్షాకాలం పంటలు వేస్తారు.
అవునవును. అంటే మనకు నీళ్ళు అనేది ఎక్కువ ఉండదు కదా, తక్కువ ఉంటుంది కాబట్టి ఇట్లా
తక్కువ ఉంటాయి కాబట్టి ఈ టైంలో వేస్తే మళ్ళా
ఈ టైంలో వస్తే మన చేతికి ఇవి అంటే ఈజీగా వచ్చేస్తుంది, తొందరగా వస్తుంది.
ఈజీగా వచ్చేస్తాయి.
అది ఎండాకాలం వేసినాం అనుకో అంటే కష్టం, అంటే కొన్ని బతకవు, చచ్చిపోతుంది, చేతికి రాదు, రేటు ఉన్నా మనకు దొరకదు ఆ టైంలో, కష్టం.
కష్టం. మొలకెత్తినా కూడా లాస్ట్ దాకా రావడం కష్టం.
అంటే బతకదు. ఇప్పుడు ఎండకి ఇప్పుడు మనం అది కూడా మన వాటర్ నైట్ పూట కట్టుకోవాలి ఎండాకాలం వేస్తే.
తట్టుకోదు. ఆ! ఆ!
ఇప్పుడు మనం పొద్దున్నే ఒకవేళ పొద్దున్నే నైట్ అయినా కట్టుకోవాలి. మరీ లేట్ అయింది అనుకో, మరీ లేట్ అయితే కష్టం, ఎందుకంటే ఎండకి దానికి వేడికి చనిపోతాయి, ఉండవు.
హ్మ్. హ్మ్. ఆహా! రెండు అంతేనా?
ఇప్పుడైతే కొంచెం చల్లగా ఉంటుంది వాతావరణం, ఎట్లాగో చల్లగా ఉంది, పొద్దున్న నుంచి సాయంత్రం చల్లగానే ఉంది కదా, దాని గురించి దానికేం పెద్ద అంత ఎఫెక్ట్ ఏం కాదు ఇప్పుడు ప్రస్తుతానికైతే ఏం కాదు.
అవును. హుహుహు.
అందుకని ఇప్పుడు ఎంత వేసినా నువ్వు నార్మల్గా వచ్చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు నువ్వు ఎంత వేస్తున్నావో అంత మన చేతికి వచ్చేది.
హ్మ్.
అదే నువ్వు ఎండాకాలంలో అయితే ఇప్పుడు నువ్వు సగానికి సగం కూడా రాకపోవచ్చు, రాకపోవచ్చు, ఎందుకంటే ఎండలు ఎక్కువ ఉంటుంది కదా, ఎండలు ఉంటుంది, మళ్ళా ఎండకి బతకవు ఇవి.
హ్మ్. సగానికి సగం కూడా రాదు. అవునవును. హ్మ్. అయితే
ఇది చాలా సెన్సిటివ్గా ఉంటుంది.
అవును. కరెక్ట్ అది. అయితే ఇంకో క్వెషన్ ఏందంటే ఇంత మంచిగొస్తుంది గదా! సో, మనం అడుగుకి ఏమన్నా ఎరువులేమైనా ఏస్తామా స్పెషల్‌గా దీనికోసం? లేకుంటే ఇంతకుముందు ఏసిన పంట అయినా సరిపోతదా?
<clears throat> ప్రస్తుతానికి దీనికి ఎరువులు ఏమి వేయలేదు. అంటే మేము దీంట్లో పత్తి వేసినాం, దీనికంటే ముందు పత్తి వేసినాం కదా, పత్తి వేసేటప్పుడు ఎరువు వేసినాం.
హ్మ్. అవును. కనిపిస్తుంది పత్తి పంట. హ్మ్. ఆహా! ఆ ఎరువే సరిపోతదిప్పుడు.
ఆ ఎరువే చల్లలే కానీ ఆ ఎరువే పనికొస్తుంది.
హ్మ్.
కొత్తిమీర కదా, దీనికి పెద్ద ఎరువు ఏమి అవసరం పడదు.
ఆ! ఆకు పంటలు కాబట్టి తొందరగొచ్చేస్తది.
దీనికి పెద్ద ఎరువు ఏం అవసరం లేదు.
హ్మ్.
కాకపోతే మరీ మనం వేసి పంట బాగా వేసిన మట్టి అయితే దానికి ఎరువు కావాల్సి వస్తుంది.
మొత్తం సారం పోతది. అప్పుడు అవసరం.
ఇప్పుడు దీనికి మనం ఒకటేసారి వేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దీనికి మన బోర్ లేదు కదా, అక్కడ నుంచి వేసుకుంటున్నాం కదా, బోర్ అక్కడ ఉంది కదా, దీనికి ఎక్కువ ఏం పంట వేయం, ఒకటే పంట ఉంటుంది.
హ్మ్. అవును. ఆహా! ఒకటే పంట దాని తర్వాత ఏస్తాం కాబట్టి మంచిగొస్తది.
అందుకనే దీనికి సారం ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే మనం ఒకటే పంట వేస్తాం, ఏం వేసినా కొంచెం తొందరగా వస్తుంది, కొంచెం కొంచెం అంటే నార్మల్ కాకుండా కొంచెం మంచిగా వస్తుంది అన్నమాట.
హ్మ్. మంచిగొస్తది. ఆహాహా!
అయితే ఈ విధంగా వేస్తే ఇప్పుడు మార్కెట్లో వీటికి రేట్ ఎట్లున్నాయి?
అంటే ఇప్పుడు అదే 10కి 10 అంటే మనం రూపాయి ఒకటి కట్ట పోతుంది ప్రస్తుతానికైతే. ఇదే ఇదే లెక్కనుంటే ఏం కాదు. మనం పర్లేదు, మనం పెట్టిన దానికి మనం న్యాయం ఉంటది. కానీ మరీ ఇప్పుడు రూపాయికి 2 అయిందనుకో, ఇక మనం పెట్టే ఖర్చు కూడా రాదు దానికి.
అప్పుడు పెట్టి కొద్దిగా ఇక నష్టం ఏమి మిగులుతుంది.
ఆ!
అంతేగాని ఇంకా మంచి మంచి టైంలో అయితే 5 రూపాయలకి ఒక కట్ట పోయిన సందర్భాలు ఉంటాయంటారు, పెద్ద కట్టలు.
ఆ! అంటే ఇప్పుడు ఇప్పుడు సమ్మర్‌లో ఇప్పుడు ఎండాకాలం వచ్చిందనుకో, మనకి ఇవి చేతికి రాదు.
అసలు రాదు. అవును.
చేతికి రాదు. ఆ టైంలో నీకు రూ. 10 కట్ట, రూ. 5 కట్ట దొరికినా మనకు దొరకదు ఇవి.
దొరకవు.
ఇప్పుడు సమ్మర్ సీజన్‌లో నీకు చాలా కష్టం దొరకడం.
అవును. ఎందుకంటే అప్పుడు పెళ్ళిళ్ళు ఉంటాయి, అన్నీ ఉంటాయి, డిమాండ్ బాగుంటుంది అప్పుడు.
పెళ్ళిళ్ళుంటాయి. డిమాండ్ ఉన్నా గానీ దీనికి సప్లై అనేది మనకు తక్కువుంటది గదా!
అందుకే మార్కెట్లో డిమాండ్ ఎక్కువ అవుతుంది.
ఆ! తక్కువుంటది. ఎందుకంటే వర్షం అది మనకు ఈ వేడికి అవి బతకవు, చనిపోతాయి కాబట్టి మనకు సరిగ్గా రాక కొంచెం తక్కువొస్తుంటది.
బతకవు. ఓకే. ఇంకా ఇంకా దీనిలో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా? అంటే మనం మొలిసిన తర్వాత కానీ?
ప్రాబ్లమ్స్ అంటే ఇప్పుడు కొత్తిమీరకేం రాదు. మెంతానికైతే అవి ఆకులుంటాయి గదా!
ఆకులు.
ఆకులకు పురుగులు తినేస్తాయి.
పురుగులు తింటాయా వీటిని?
ఆ! పురుగులు తినేస్తాయి.
అయితే ఇప్పుడు మన పొలం అయితే మొత్తం ఫ్రెష్ ఉంది, ఏం లేదు.
ఆ! ప్రస్తుతానికైతే ఏం లేదు. కానీ ఒక్కసారి ఆకులు తిన్నదనుకో, ఇది మొత్తం తినేస్తది.
పురుగులు తింటది.
ఒక్కటి కూడా ఉంచదు.
ఆహా!
అట్లుంటది. మనం ముందే జాగ్రత్త పడకపోతే.
జాగ్రత్త పడకుంటే మొత్తం పోతుంది.
ఆ! కొన్ని కొన్ని కూడా ఏమో తింటున్నాయి మధ్య మధ్యలోకెళ్ళి.
ఇవి కుందేళ్ళు అవి ఉంటాయి కదా మన సైడు, నెమళ్ళు తింటాయి.
ఆ!
ఇప్పుడు నెమళ్ళు ఎక్కువైనాయి కదా మన సైడు, ఇంతకుముందు లేకుండే కానీ.
అవునవును.
అయితే కొందరు ఏమంటారంటే కొన్ని రకాల పురుగులు కూడా వస్తాయంటారు, పచ్చ పురుగు, నిజమేనా?
పచ్చ పురుగనేది మెంతానికొస్తది. మాక్సిమం అది ఒక ఓన్లీ 10% దానికి ప్రాబ్లమ్ తప్ప దానికి ఏం పెద్ద ప్రాబ్లమ్, కొత్తిమీరకి ఏం ప్రాబ్లమ్ ఉండదు.
ఎప్పుడో ఒకసారి.
మెంతానికే ఇక కొంచెం ప్రాబ్లమ్ ఉంటది.
ఎండకు తట్టుకోవదు.
ఒక్కసారి పురుగు పడ్డదనుకో, ఇక మనం దాన్ని వదిలేయాల్సిందే, అట్లుంటది దానికి.
అంత ఫాస్ట్గా వ్యాపిస్తుంది కదా.
ఆ! అవును.
ఆహా! అంటే కొంతమంది మనం చూస్తాం కానీ అది ఎండ వల్లనో ఏదో అర్థం కాదు కానీ మొత్తం కొద్ది కొద్దిగా ప్లేస్లో ఒక టాప టాప మొత్తం అట్లా చనిపోతాయి.
చనిపోతాయి గదా! ఆ! కింద కింద కొన్ని పురుగులుంటాయి. అవి కూడా తినేస్తాయి. మనం కొన్ని ఇప్పుడు మన టమాటా చెట్లు కూడా కొన్ని ఏరు పురుగు తింటాయని చెప్తాము గదా!
ఆహాహా! అవునవును. ఏరు పురుగులు.
దీన్ని కూడా సేమ్ అట్లే ఉంటది. ఇవి దీన్ని ఏరు తినే వరకల్లా కింద పడిపోతాయి.
అవును.
ఏర్లు తినేస్తాయి గదా!
అవును.
కింద పడి అవి మొత్తం మాడిపోతుంటాయి. కొంచెం ఆ మధ్య మధ్యలో.
మాడిపోతుంది, ఖతమైతది ఇక మళ్ళీ చూడలేము దాన్ని.
అవునవును.
అట్లా బాగా డ్యామేజ్ అనిపిస్తుంది ఎక్కువ.
ఆ! అవును. మెంతానికి అది. కొత్తిమీరకైతే ఏం గాదు.
ఏం కాదు. కాకపోతే ఎండకొకటి తట్టుకోవడం మాత్రమే ఇంపార్టెంట్.
ఆ!
ఆహా! అయితే ఇప్పుడు ఒక అందరికి వచ్చే కామన్ డౌట్ ఏంటంటే ఇది చాలా తక్కువ రోజుల్లో వచ్చే పంట కదా. సో తక్కువ రోజుల్లో వస్తుంది, మంచి సీజన్ టైంలో మనం వేసుకుంటే మంచి లాభం వస్తుంది.
అవును. అవును.
అయితే దీన్ని సీజన్ ఏ టైంలో అని చెప్పుకోవచ్చు మనం?
ప్రస్తుతానికి ఇప్పుడేం సీజన్ లేదు దీనికి. సీజన్ ఏం లేదు. కాకపోతే ఒకవేళ మార్కెట్‌లో ఇప్పుడు మనకు ఇప్పుడు రేట్ తక్కువుందని చాలా మంది ఎయరు.
ఏరని చెప్పేసి ఒకవేళ తక్కువైంది అనుకో, రేట్ పెరుగుతుంది.
అవును.
ఇప్పుడు ఎక్కువ వచ్చేసింది అనుకో, ఏదైనా అంతే కదా. ఇప్పుడు ఏదైనా టమాటా అయినా కానీ ఏ ఆకుకూరలు కానీ మనకు ఎక్కువ సప్లై ఎక్కువ అయ్యే కొద్దీ మన రేట్ అనేది తగ్గిపోతుంది.
అంతే అంతే.
ఇప్పుడు రేట్ తక్కువ ఉందని చెప్పి చాలా మంది వేయకపోవచ్చు.
డిమాండ్.
అట్లానే ప్రస్తుతానికైతే కట్ట రూపాయి ఒకటి పోతుందంట మార్కెట్లో. నాకు కూడా తెలియదు, చెప్తుర్రు.
అయితే ఇది బెటరే. కాకపోతే ఇప్పుడు రాను రాను ఎండాకాలం వచ్చేటప్పుడైతే ఎంత దొరికితే అంత లాభం అంటారు.
లాభం వస్తుంది. కాకపోతే మనం దాన్ని కాపాడుకోవాలి, అదే మెయిన్.
నార్మల్గా ఇక మనం బయట చూస్తే కొన్ని ఫార్మ్స్లలో వాళ్ళు మొత్తం పాలీ హౌస్ షెడ్ వేసేసి అట్లా పెంచుతారు.
అంటే మన దానికి నీడ, అంటే ఎండ ఎండ కొట్టకుండా అది మనం చేసుకోవాలంటే అది కొంచెం ఖర్చుతో కూడుకునేది అది.
నీడ ఉంటుంది. అవును. మస్తు ఖర్చుతో ఉంటుంది.
అది మనం చేయలేము అది. ఎందుకంటే అంటే ప్రాపర్గా దాన్ని యూజ్ చేస్తే పెట్టవచ్చు.
మొత్తం అలాంటి పంటలే వేయాలి ఏ టైంకైనా.
అది కూడా రెగ్యులర్ వేసుకుంటా పోతేనే మనకు పెట్టేదానికి మనకు ఖర్చు వస్తుంది తప్ప, ఒక పంట వేసేసి మనం వదిలేసినాం అనుకో, అది మొత్తం మనకే లాస్ కదా.
మొత్తం అవునవును, మొత్తం లాస్ట్ అవుతుంది. సో ఆ విధంగా ఎక్కువ ప్రాబ్లం అయితే కనిపిస్తుంది.
అవును. ఇప్పుడు ప్రస్తుతానికైతే మనం నార్మల్గా ఇట్లా వేసుకుంటాం, అవన్నీ వేసుకోవడం పెద్ద ఖర్చుతో కూడుకున్నది కదా.
అంటే దీన్ని దున్నడం నార్మల్గా ఒకటి రెండు సార్లు దున్నేసి దాని తర్వాత ఇట్లా
అంటే ఒక 3 సార్లు దున్నిపించిన అంతే.
పొల్లు పొల్లు అయ్యేటట్టు దున్నితే సరిపోతుంది. దాని తర్వాత సాలు సాలు కట్టేస్తే సరిపోతుంది కదా. నీళ్లు మాత్రం పూర్తిగా కట్టాలి, మొత్తం తడిచేంత వరకు కట్టాలి. అంతంత
అంటే ఎందుకంటే ఇవి తడవకపోతే ఏంటంటే దాంట్లో మొలకలు ఉంటాయి, అంటే దానిలో అవి మనం వేసిన సీడ్స్ ఉంటాయి కాబట్టి దానికి తడి పోక అవి మొలకెత్తవు.
మొలకెత్తినప్పుడు కూడా దాని తర్వాత పూర్తిగా మనం కవర్ చేయాలి, లేకుంటే తట్టుకోలేవు, నెక్స్ట్ టైంకి చనిపోతాయి.
అవును. ఎందుకంటే కొన్ని సీడ్స్ ఉంటాయి కదా, అవి మొలకెత్తవు అన్నమాట. ఎందుకంటే వాటికి తడి కావాలి, అవి పూర్తిగా తడిగా అందే అది మొలకెత్తవు అన్నమాట. అందుకని మొత్తం కొంచెం నిండుగా నీళ్ళు కట్టాలన్నమాట.
పూర్తిగా నీళ్ళు కడితే బెటర్. ఇప్పుడు ఇవి ధనియాలు కానీ ఇప్పుడు మెంతాలు కానీ కేజీ ఎంత? అంటే నార్మల్గా బయట మనం సీడ్స్ తీసుకొస్తాం కదా, అవి నార్మల్గా లోకల్ సీడ్స్ అంటున్నావు. లోకల్ సీడ్స్కి హైబ్రిడ్ సీడ్స్కి ఏమైనా తేడా ఉంటుందా, లేకుంటే రేట్లు ఏమైనా ఉంటాయా?
అంటే ప్రస్తుతానికి హైబ్రిడ్స్ అంటే 100 రూపీస్ ఉంది. ఏది మన ఇది ధనియాలు, ధనియాలు అంటే మెంతం, కొత్తిమీర.
లోకల్ ధనియాలు. కొత్తిమీర అవును.
ఇప్పుడు ఇది మన మెంతం అయితే 80 రూపీస్ ఉంది.
80 రూపీస్. ఆహా! అవి రేట్లు ఇప్పుడే ఇంతే ఉంటాయి కదా, మహా అయితే 10 రూపాయలు అటు ఇటు అవుతాయి.
అంటే మ్యాక్సిమం 100 కంటే దాటామనుకో, 100 అంతే.
అంతే. అంటే ఇప్పుడు ఇంకో వారం 7 నుంచి ఒక 10 రోజులలో ఇవి పీకేస్తాం.
ఇవైతే మ్యాక్సిమం చెప్తున్నా కదా, ఇవి మొలకెత్తి కూడా ఒక 3-4 రోజులు, 4-5 రోజులు అవుతుంది. ఇగో ఇంత వచ్చేసింది. ఇక 1 వీక్ అయితే ఇవి చేతికి వచ్చేస్తాయి. ఇక మనం పీకేయచ్చు ఇక.
అవును. ఆహా! అయితే మన కొత్తిమీరకైతే ఇంకో 10 రోజులు ఈజీగా, 10, 12 రోజులు.
ఇవి ఒక 10 రోజులు, 15 రోజులు పడుతుంది దీనికి. ఎందుకంటే ఇప్పుడు ఇవి కొంచెం లేట్గా వస్తాయి.
కొద్దిగా తక్కువ మెల్లగా పెరుగుతాయి అన్నమాట.
ఇవి ఇప్పుడు మెంతం వచ్చేంత స్పీడ్గా కొత్తిమీర అనేది రాదు.
అది పూర్తిగా పెరిగిన తర్వాత ఒకటిసారి పెరుగుతుంది. దాని తర్వాత ఇన్ టైంలో మనం పీకి తీసుకోకుంటే మళ్ళా మొత్తం ఫ్లవరింగ్ వచ్చేసి మొత్తం
ఫ్లవర్ మన చేతికి రాదు మళ్ళీ, ఎందుకంటే దానికి టైంకి పీకకపోతే మనం వేసింది కూడా వేస్టే కదా.
ఫ్లవర్ వచ్చిన దాన్ని ఎవరు తీసుకోరు. అవును.
టైంకి తీయకపోతే మనం అంత కష్టపడి దాన్ని వేసింది కూడా వేస్టే కదా.
అవునవును.
అది కూడా మనం ఎక్కువ టైం తీసుకోవద్దు. మా అంటే 3-4 రోజులు తీసేయాలి మొత్తం.
మొత్తం పంట పీకేస్తేనే అయిపోతుంది.
పీకేస్తే, లేకపోతే అవి పెద్దగా అవుతుంది, ఫ్లవరింగ్ వచ్చేస్తాయి మొత్తం. తర్వాత మార్కెట్ తీసుకోరు, తినే వాళ్ళు కూడా తీసుకోరు కదా.
అయితే ఇది మొత్తం చూసుకుంటే ఒక 6-7 గుంటల వరకు ఉంది.
ఉండొచ్చు.
అయితే దీనిలో మొత్తం ఇప్పటికీ ఈ విత్తనాలకి దున్నించడానికి ఎంత ఖర్చు వచ్చింది నీకు మొత్తం?
విత్తనాలకి ఖర్చు వీటిగా దున్నడానికి అయితే ఒక 2000 అయింది దీనికి. దున్నడానికి 2000 అయింది. విత్తనాలు ఒక 1500.
అంతే. అంటే ఒక 2000, 3000 అనుకోండి ఇక.
మొత్తం మన ఖర్చు మొత్తం 3000 పెట్టుకో.
ఒక 3000, 4000 అనుకోండి ఇక.
అంతే.
సో చూసిరుగా ఫ్రెండ్స్, ఇది వీడియో. సో మీకు కొన్ని డౌట్స్ అయినా క్లియర్ అవుతాయని నేను అనుకుంటున్నా. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో చెప్పండి. వీటికి సంబంధించిన మందులు అనేవి ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉంటాయి మార్కెట్లో. కలుపు మందు మాత్రం నార్మల్గా కొట్టేస్తారు ఫస్ట్, ఎటువంటి కలుపు రాకుండా. కలుపు క్లియర్గా ఉంటేనే ఈ పొలం మంచిగా వస్తుందని ఇంకా చాలా బాగుంది అంటారు ఇట్లా. ఇంకేంటంటే ఫస్ట్ మనం విత్తనాలు చల్లేసిన తర్వాత నీళ్లు కట్టి అప్పుడే మొలకలు వచ్చే ముందే కలుపు మందు కొట్టేస్తారు.
అట్లా కాదు, మనం దానికి కోతిని ఇప్పుడు దీన్ని అలికినాం కదా, ఫస్ట్ తడి కడతాం కదా, ఫస్ట్ కాకుండా నెక్స్ట్ తడి కడతాం కదా.
అవును, రెండో తడికి
అప్పుడు ఎందుకంటే దానికి అవి ఏమంటారు మొత్తం అంటే మొలకలు ఉంటాయి కదా వేరేవి.
మొలకెత్తాయి.
ఇప్పుడు మన వేరే అవి ఆ పిచ్చి మొక్కలు వస్తాయి కదా, అవి 3-4 డేస్లో వచ్చేస్తుంది మనం నీళ్ళు కట్టగానే.
వేరేవి చచ్చిపోతాయి అప్పుడు. పిచ్చి మొక్కలు అప్పుడు ఎక్కువ ఫాస్ట్ వచ్చేస్తాయి అవి.
దాన్ని కొట్టేస్తే అది కూడా ఒక 5 డేస్ లోపల కొట్టేయాలి. దాని తర్వాత కొట్టినాం అనుకో, ఇవి మనకు ఇవి కొత్తిమీర అవి కొత్తిమీర చనిపోతాయి.
ఇవి చిన్నగా అయిపోతాయి, అవి పెద్దగా అయిపోతాయి.
టైంకి కొట్టాలి, 5 డేస్ లోపల కొట్టేయాలి అది.
కొత్తిమీర అవునవును, ఇవి చాలా సెన్సిటివ్. సో చూశారుగా ఫ్రెండ్స్, ఇది వీడియో. సో మీకు ఉన్న కొన్ని డౌట్స్ అయితే క్లియర్ చేసినాను అనుకుంటున్నా. సో వీడియో కానీ మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. జై జవాన్, జై కిసాన్, జై హింద్.
జై హింద్.